నాయకులు పింఛన్ నిలిపివేశారని మాజీ ఎమ్మెల్యే kommalapati sridhar ఆరోపించారు. శనగవరపు వీరబ్రహ్మం కుమారుడు శ్రీనివాసరావుకు టీడీపీ సానుభూతి పరుడనే కారణంతో పింఛన్ నిలిపివేయడం దారుణమన్నారు. అధికారులు వైసీపీ నాయకులకు కొమ్ము కాయకుండా సదరు వ్యక్తికి పింఛన్ అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు.
దారుణం. ఫిజికల్ గా హ్యాండిక్రాఫ్ట్ గా ఉన్న పిల్లవాడి యొక్క పెన్షన్ ఆపడం అనేది ఎంత దారుణం, ఎంత దిగజారుడుతనం అనేది ఆలోచించాలి. అంటే పార్టీ మారకపోతే పెన్షన్లు తీసేస్తారా? పిల్లవాడు ఏం చేశాడు, ఏ పాపం చేశాడు, ఒకసారి ఆలోచించాలి. విజ్ఞత కలిగిన ప్రజలు కూడా ఆలోచించాలి. దుష్ట దుర్మార్గులకి ఓట్లేస్తే ప్రజాస్వామ్యం నశిస్తుంది. ఏదైతే సంక్షేమాలు రావాలో ప్రభుత్వం నుండి ఆ సంక్షేమాలన్నిటినీ మరి ప్రక్కన అడ్డం పెట్టుకొని తీసేయటం అనేది చాలా దారుణం అనేది నా ఆలోచన. ఎవడైనా సరే అన్నం తినేవాడు, మామూలుగా ఆలోచించేవాడు, కక్షల కార్పణ్యాలు ఉన్న గ్రామాలు కాదుగా ఇవి, ఫ్యాక్షనిస్ట్ గ్రామాలు కాదుగా. తల్లిదండ్రుల మీద ఆధారపడి ఈరోజు ఉన్న ఈ కురవాడికి చేయూతనివ్వటం కూడా చేతకాని అసమర్థుల్ని మనం ఏం చేయాలి అనేది ఒకసారి ఆలోచించాలి. ఇది ఒక దారుణం. ఫిజికల్ గా హ్యాండిక్రాఫ్ట్ గా ఉన్న